అండి, పుల్లగా కారంగా ఉండే ఈ గోంగూర మటన్ సింపుల్గా ఎలా చేయాలో చూద్దామా. గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని శుభ్రం చేసుకున్న మటన్ వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని మటన్లోని నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కారం అయితే ఎక్కువే పడుతుందండి. కారం వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మటన్లోని ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ముక్క మునిగేలాగా వాటర్ పోసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మటన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని గోంగూర వేసేసుకుని మూత పెట్టుకుని గోంగూర దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మనం గరిటెతో ఇలా మెదుపుకోవాలండి. ఇప్పుడు మటన్ అయితే ఉడికిపోయిందండి. దీంట్లో ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకుని గోంగూర వేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదైతే అర కేజీ మటన్కి ఒక కొట్ట గోంగూర పట్టిందండి నాకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి రెసిపీస్.